అందరికీ జ్ఞానాన్ని బోధించిండు కాబట్టి, ప్రపంచాన్ని లెవెల్లో ఈ గీతను అందించిండు కాబట్టి జగద్గురు. మరి ఇక్కడ లోపల మాత్రం కృష్ణ ఉవాచ ఉండదు, భగవాన్ ఉవాచ అని ఉంటుంది. ఎందుకంటే ఆయన కృష్ణ అవతారం వేశాడు, కానీ మరి భగవానుడే కృష్ణుని అవతారం వేశాడు. అంటే ఇక్కడ ఎవరు గొప్ప అని మనం మాట్లాడుకుంటూ ఉంటాం. జగద్గురువు ఏం చేసిండు? ప్రతిసారి భగవంతుడు భగవంతుడుగా కాకుండా ఒక గురువు రూపంలో వస్తాడన్న సంగతి మనం తెలుసుకోవాలి. అర్థమైంది? ఇప్పుడు సాక్షాత్తు దేవుడే కదా భూమి మీదకి గురువు రూపంలో వచ్చిండు. అంటే ఆ గురువే, అందుకే గురువే గొప్పోడని ఎందుకు చెప్తామంటే ఆ గురువే దేవుడు కాబట్టి. దేవుడు కంటే గురువు గొప్పోడు, ఎందుకంటే గురువు దేవుణ్ణి చూపిస్తాడు కాబట్టి. ఎవరు చూపించలేరు దేవుణ్ణి, గురువు మాత్రమే చూపిస్తాడు. చూపించే మార్గాన్ని ఇస్తాడు. చూపించడం అంటే ఏంది? నిన్ను తోలుకపోయి అడగకుండా పెట్టాడు, చూపించే మార్గాన్ని ఇస్తాడు గురువు కాబట్టి. అందుకనే భగవాను కంటే గురువు గొప్పోడని ఎందుకంటామంటే ఆ భగవానుడే గురువు కాబట్టి, వీళ్ళిద్దరు వేరు కాదు కాబట్టి అలా మనం అర్థం చేసుకోవాలి. అందుకనే ఇక్కడ మనకేం చెప్తుండు, ఓ భరత వంశీయుడా, నువ్వు అర్జున, ధర్మం నశించి అధర్మం ఎప్పుడైతే పెరుగుతుందో, ధర్మం అంతా పోతుంది, అధర్మం ఎప్పుడైతే పెచ్చు పెరుగుతుందో, నన్ను నేనే నాకు నేనే సృష్టించుకొని భూమి మీదికి ధర్మాన్ని రక్షించడానికి వస్తాను అని చెప్తున్నాడు. ఇక్కడ ఏం చెప్తుండు ఇంకొకటి, సాధారణ సగటు ఆత్మ అంటే మామూలు మన మనిషి జన్మ తీసుకుని ఎత్తిన ఆత్మ, సగటు ఆత్మ తన సొంత ప్రగతి కోసం, అంటే ఇప్పుడు మన ఇంటి ఇల్లు కోసం ఇల్లు కట్టాలని, డబ్బులు సంపాదించాలని, కార్లు ఇదే ప్రగతి కోసం ఏం చేస్తారంటే తన ఆత్మ పురోగతి కోసం మాత్రమే, అంతే కోసం మాత్రమే పనులు చేసుకుంటారు. కానీ ఒకానొక ఆత్మ అనేక జన్మల, అంటే ఆ ఆత్మ జన్మ జన్మలు ఎత్తిన కొద్దీ ఏమైతా అంటే వాళ్ళు ఏం చేస్తారు, పరమాత్మ స్థితికి చేరుకోవడానికి ప్రయత్నం చేస్తారట. చూడండి ఎంత గొప్ప విషయం చెప్పిండు. ఒక మామూలు ఆత్మ ఏం చేస్తారట, ఇల్లు కట్టుకోవాలా, జాగ కొనుక్కోవాలా, కారు కొనుక్కోవాలా, ఇంతవరకే ఆగిపోతారట. అదే అలా జన్మ జన్మల నుంచి అదే ఆత్మ ఎన్నో జన్మలు తీసుకున్న ఆత్మ నేను పరమాత్మని చేరుకోవాలి, ఇవన్నీ వేస్ట్. ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా ఫస్ట్, ఇవన్నీ గంతే ఇప్పటి వరకే, కానీ పరమాత్మ శాశ్వతం, ఆ పరమాత్మ స్థితిని చేరుకోవాలి అని అనుకునే స్థితికి మనం వస్తాము. అలా అంత జన్మలు మనం ఎత్తుతాము. మరి తనను తాను తెలుసుకోవాల్సిన ఏకైక మార్గమే పరమాత్మని చేరుకోవడం అని చక్కగా వివరిస్తున్నాడు. మనం ఏం చేస్తామంటే కేవలం లేచి స్నానం చేసి కేవలం దీపం పెట్టి ఇంత దండం పెట్టి నాకు ఇది కావాలా, ఫస్ట్ దీపం, అగరబత్తి, కర్పూరం, ఒక కొబ్బరికాయ ఇవన్నీ ఇచ్చి నాకు ఇది కావాలా, నాకు ఇది కావాలా అని ఇంతవరకే సగటు మనిషి ఉంటున్నాడు. కానీ ఆ సగటు మనిషి జన్మ జన్మలు ఎత్తి ఏం తెలుసుకున్నాడు? ఇదంతా జన్మ జన్మల నుంచి అనుభవిస్తున్నాడు, తెలుసుకున్నాడు. ఓ ఇదంతా వేస్టే. అప్పుడు అర్థం చేసుకొని ఆ ఆత్మ నేను ఇవన్నీ వేస్టే, పరమాత్మని చేరుకునే మార్గం కావాలని అప్పుడు వెతుకుతాడట. అప్పుడు మనకేం చెప్తుండు? లోక కళ్యాణం కోసం. ఇప్పుడు ఈరోజు జరిగే పని అదే. లోక కళ్యాణంలో ఇప్పుడు మీరందరూ లోకంలో ఒక భాగమే కదండి. నేను ఒక భాగం, మీరు ఒక భాగం. లోకంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళం ఒక భాగం. ఒక మనిషికి మంచి చేస్తే లోకానికి మంచి చేసినట్టండి. మనకు మంచి చేసుకుంటూ మళ్ళీ మనకు చెడు చేసుకుంటూ వాళ్ళకు మంచి చేయడం కాదండి. ఫస్ట్ మనకి మంచి చేసుకోవాలి. మనకు మంచి చేసుకోగలిగితేనే ఎదుటి వారికి చేయగలుగుతామండి, లేకపోతే చేసుకోలేం. అది లోక కళ్యాణము. మరి.